రైతులకు సరిపడా యూరియాను అందించాలి. రైతులకు గద్దె దిగాలి. రైతులకు యూరియా అందించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరఫరా చేయాలి. రైతులకు సరిపడా యూరియాను సరఫరా చేయాలి. రైతులకు సరిపడా యూరియాను.
Kothapalli Shivakumar, C P I M L mass line Suryapet జిల్లా కార్యదర్శిని. మన తెలంగాణ రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఏప్రిల్ మేలోనే రావాలి. జూన్లోనే ఐదు పాయింట్ యాభై లక్షలు వచ్చింది. కానీ ఈ రోజు వరకు ఇంకా లక్ష ఎనభై వేల మెట్రిక్ టన్నుల యూరియా రావాల్సి వచ్చింది. రావాల్సిన యూరియా రాకపోగా వచ్చిన యూరియాని బ్లాక్ మార్కెట్ లో రైతుల్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఈ రోజు యూరియా యొక్క యూరియా వచ్చిన షాపుల వాళ్ళు అమ్ముతున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అటువంటి కొందరు ప్రభుత్వ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకుల మాటని కూడా యూరియాని వాళ్ళకి దగ్గర వాళ్ళకి మాత్రం వేస్తున్నారు. నిజమైన రైతులకు యూరియా అందకుండా చేస్తున్నారు. ఈ బ్లాక్ మార్కెట్ లో యూరియా దందాన్ని అరికట్టాలని చెప్పేసి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన లక్ష ఎనభై కోట్ల యూరియా యుద్ధ ప్రాతిపదికన మోడీ పంపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ నాలుగైదు రోజులు కనుక ఇప్పటికే పంటలు ఎండిపోతున్న యూరియా అందక రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రైతుల తరపున మేము ఖచ్చితంగా రోడ్లు ఎక్కుతాం. రేపటికెల్లా ఈ నాలుగు రోజులు యూరియా రాకపోతే మా పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకోలు, రోడ్డు దిగ్బంధనాలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి మోడీని డిమాండ్ చేసి యూరియా తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆయన కూడా మోడీని అమ్మమ్మ అని బదిలాడతాం తప్ప డిమాండ్ చేయట్లేదు. మోడీ ఖబర్దార్, రైతుల్ని ఇబ్బంది పెడితే జరగబోయే రోజులు నీ ప్రభుత్వాలు దింపే రోజులు వస్తాయి. కాబట్టి రైతుల అన్నం పెట్టే రైతులను ఇబ్బంది పెడితే ఇబ్బందులు పడతావు. యుద్ధ ప్రాతిపదికన వెంటనే కనుక నువ్వు యూరియాను సరఫరా చేయకపోతే మా పార్టీ కాదు మిగతా వామపక్షాలన్నింటినీ మిత్రపక్షాన్ని కలుపుకొని రోడ్డు దిగ్బంధనం చెప్పేస్తాను డిమాండ్ చేస్తాను, హెచ్చరిస్తున్నాం. Thank you.
రైతుల యొక్క హక్కులు డిమాండ్ వరకు రైతులకు యూరియా.